అనారోగ్యంతో బాధపడుతూ మంచాన పడ్డ కార్మికుడికి సాయం అందించేందుకు Sana Satish Babu Foundation ముందుకొచ్చింది. అందులో భాగంగా కాకినాడ శ్రీరామ్ నగర్లో గల కార్మికుడు శ్రీనివాస్ ఇంటికి Sana Satish Babu Foundation chairman Talatam Harish వెళ్లి పరామర్శించి వారి కుటుంబానికి ధైర్యం చెప్పారు. కుటుంబ పెద్ద మంచాన పడటంతో వారికి చేయూతనందించేందుకు ఫౌండేషన్ తరపున తలాటం హరీష్ నెలకు సరిపడా బియ్యం బస్తా, నిత్యావసర సరుకులు అందించారు. ఈ సందర్భంగా తలాటం హరీష్ మాట్లాడుతూ శ్రీనివాస్కు మెరుగైన వైద్యం చేయించేందుకు ఫౌండేషన్ తరపున కృషి చేస్తామని చెప్పారు.
దగ్గర దగ్గర సిక్స్ మంత్స్ అయిందని ఆయనకు ఇంకా వైద్యం చేస్తే రికవర్ అవుతారు. మనకు రైట్ సైడ్ అంతా లెగ్ హ్యాండ్స్ కుడి చేయి కుడికాలునండి, దానివల్ల ప్రాబ్లం వచ్చింది. ఆయనకు కొంచెం ఫిజియోథెరపీ చేయడానికి మన సనాతన ఫౌండేషన్ ద్వారా చేద్దాం చేస్తాం చేస్తాను మాట ఇచ్చాను మీకు కంపల్సరీ. ఆయన ఇప్పుడు పెద్ద దర్బార్లో కూడా మొన్న ఇది ఇచ్చారు మెరుగైన వైద్యం గురించి కూడా మేము పెద్ద దర్బార్లో కూడా ఈయనకి మామూలు మెసేజ్ కూడా వచ్చిందండి. సరే ఫ్యూచర్లో ఆయనకైనా ఏ పరంగా హెల్ప్ చేద్దామని ఆయన పాపం వాళ్ళు కూడా అంటున్నారు. ఇక తర్వాత ఫ్యూచర్లో మనకు బాగా తెలిసిన అతను కాబట్టి మనం చేసి పెడదామని ఈ సారికి ఏదైనా మామూలుకి మన నెల ఖర్చులు కాకపోయినా వాళ్ళకి మన ఫౌండేషన్ ద్వారా కొంచెం హెల్ప్ఫుల్గా మేము ఉంటాం.